Sir, new year వచ్చేస్తుంది. కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ రిజల్యూషన్స్ ప్లాన్ చేసుకుంటారు. ఫినాన్షియల్ రిజల్యూషన్ కూడా చాలామంది గట్టిగానే ప్లాన్ చేసి ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మీరు ఇవ్వాలనుకునే సజెషన్ ఏంటి?
యా, ఇది మంచి క్వశ్చన్ అండి. యాక్చువల్గా న్యూ ఇయర్ రాగానే కూడా మనకి ఒక కొత్తదనం అనేది వస్తుంది. ఓకే, ఈ ఇయర్ నుంచి మనం ఏదైనా చెయ్యాలి అని ఒక తాపత్రయం కానివ్వండి, ఒక కట్టి ఇదితో ఉంటారన్నమాట.
<laughs> Yeah.
So actual financial planning అనేది ఏంటంటే, financial planning అంటే చాలామంది అనుకుంటేది ఏంటంటే ఒక మ్యూచువల్ ఫండ్, లేకపోతే ఒక stock market సంబంధించింది, లేకపోతే ఒక ఇన్సూరెన్స్ అలా అనుకుంటారు. ఎప్పుడైనా సరే అండి ఒక 5 ఉంటాయి ఫైనాన్షియల్ ప్లానింగ్లో. బేసిక్ 5 ఉంటాయి, ఫండమెంటల్స్ అంటారు వాటిని. బేసిక్ ఉండాల్సిన ఫైనాన్షియల్ ప్లానింగ్లో ఏంటంటే ఫస్ట్ ఒక టర్మ్ ప్లాన్ ఉండాలి. ఇన్సూరెన్స్లో పర్టికులర్గా ఒక టర్మ్ ప్లాన్ అంటే మనకన్నా ఏమన్నా జరిగితే మన మీద డిపెండ్ అయిన స్పౌస్ కావచ్చు, చిల్డ్రన్ కావచ్చు, వాళ్ళకి ఎటువంటి ఆర్థిక పరమైన ఇబ్బంది కలగకూడదు అనేది ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు చాలామంది. టర్మ్ ప్లాన్ ఉండాలి.
Okay.
అయితే టర్మ్ ప్లాన్ ఎంత తీసుకోవాలనేది కూడా క్వశ్చన్ మార్క్. ఇప్పుడు చూడండి, for suppose monthly income 1 lakh ఉందనుకోండి, ఆ 1 lakh ఉన్న మనిషి at least 10 times of the income తీసుకోవాలంటే 1 crore దాకా టర్మ్ ప్లాన్ తీసుకోవాలి కంపల్సరీగా. సపోజ్ 2 lakhs అని చేస్తున్నారంటే కనుక 2 crores తీసుకోవాలి. That is the maximum చెప్పొచ్చు. So 1 crore to 2 crores వాళ్ళు డిపెండ్ ఆన్. ఇప్పుడు సపోజ్ 50,000 రూపీస్ సంపాదిస్తున్న మనిషి 50 lakhs దాకా కూడా టర్మ్ ప్లాన్ అనేది తీసుకోవచ్చు.
Okay.
అది ఒక కండిషన్ ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్ 15,000-20,000 సంపాదించే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఎలాంటి plans?
ఇంకోటి 10 times అండి, 10 times of term plan.
10 times, that's it.
Term plan అనేది 5 lakhs నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
Okay.
So 5 lakhs నుంచి టర్మ్ ప్లాన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒకటి రూల్ ఏంటంటే మనం 10 times of the monthly income ఒక రూల్. రూల్ నెంబర్ 2 ఏంటంటే సపోజ్ అతనికి ఆల్రెడీ లోన్స్ ఉన్నాయనుకోండి, ఏదైనా లైక్ కార్ లోన్ కావచ్చు, లేకపోతే మనకి ఏదైనా హోమ్ లోన్ కావచ్చు, లైబిలిటీస్ అంటారు వాటిని. సో దాన్ని ప్లస్ చేయాలి. ఈ 10 times of the monthly ఇన్కమ్కి plus మొత్తం అవుట్ స్టాండింగ్ లైబిలిటీ ఎంత ఉంది, అతని పేరు మీద ఎంత లోన్ ఉంది, దాన్ని కూడా యాడ్ చేయాలి.
Okay.
సపోజ్ అతను ఒక ఆల్రెడీ ఒక 30 lakhs home loan ఉందనుకోండి, సో ఈ 1 crore ఆ 30 lakhs home loan కూడా యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసి 1 crore 30 lakhsకి మనం టర్మ్ ప్లాన్ అనేది తీసుకోవచ్చు. సో అది బేసిక్ రూల్. సో ఫస్ట్ ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్లో, సారీ లైఫ్ ఇన్సూరెన్స్లో టర్మ్ ప్లాన్ అనేది ఫస్ట్ థంబ్ రూల్. సెకండ్ అంటే హెల్త్ ఇన్సూరెన్స్. ఇప్పుడు చూడండి, మనం చాలా కష్టపడి దాచుకుంటాం డబ్బులన్నీ. సో కానీ సపోజ్ అన్ఫార్చునేట్గా డెంగ్యూ వచ్చింది అనుకోండి, డెంగ్యూ కావచ్చు, మలేరియా కావచ్చు, ఏదన్నా కొంచెం పెద్ద డిసీజ్ వస్తే మొత్తం హాస్పిటల్కి అయిపోతుంది. మనం దాచుకున్నంత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. సో కాబట్టి ఏంటంటే మనం ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా ఉండాలి ప్రతి మనిషికి అడ్వైస్ చేస్తున్నాం. సో ఇది ఎంత తీసుకోవాలి అంటే వాళ్ళ యాన్యువల్ ఇన్కమ్ ఎంతైతే ఉంటుందో దానికి 2 times తీసుకోవాలి. 2 times.
Okay.
Suppose ఒక పర్ యానం 5 lakhs సంపాదిస్తున్నారు అనుకోండి, 5 lakhs సంపాదిస్తున్నారంటే ఇంటూ 2 times అంటే 10 lakhs దాకా సమ్ ఇన్సూర్డ్ అనేది ఉండాలి. Suppose per annum 25 lakh 2 lakhs సంపాదిస్తున్నారు అనుకోండి, అంటే 25,000 రూపీస్ పర్ మంత్ సంపాదించాలంటే 3 lakhs అవుతుంది. సో 3 lakhs సంపాదిస్తుంటే మనం 6 lakhs దాకా, 5 lakhs 6 lakhs దాకా మనం తీసుకోవచ్చు. సో ఒకటి గుర్తుంచుకోండి, మనం యాన్యువల్ ఇన్కమ్కి 2 times తీసుకోవాలి. అది మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న బ్రాకెట్.
Okay.
సో హెల్త్ ఇన్సూరెన్స్లో చాలామంది ఏంటంటే ఒక 50 lakhs కూడా వస్తుంది, 1 crore 1 CR కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇన్కమ్ పెరుగుతున్న కొద్దీ ఏమవుతుందంటే వాళ్ళ లైఫ్ స్టైల్ పెరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఈ సమ్ ఇష్యూడ్ బట్టి మనకి బయట హాస్పిటల్లో రూమ్ రెంట్ డిసైడ్ అవుతుంది. ఇప్పుడు సపోజ్ ఒక 10 lakhs policy తీసుకున్నారనుకోండి, 1% of the room rent ఇస్తారు. అంటే ₹10,000 per day room rent కింద మనకి వస్తుంది అనమాట, ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు చూడండి, చాలా హాస్పిటల్స్ మన హైదరాబాద్లో చూస్తే లైక్ కేర్ కానివ్వండి, అపోలో కానివ్వండి, లేదా యశోద కానివ్వండి, ఒక సింగిల్ ఏసీ రూమ్ కావాలి అంటే వాళ్ళు పర్ డే ₹10,000 చార్జ్ చేస్తున్నారు.
ఓకే.
అంటే మనకి మినిమంగా 8 lakhs to 10 lakhs policy ఉండాలి, ఉంటేనే మనకి ఆ ఎలిజిబిలిటీ ఫర్ సింగిల్ బెడ్రూమ్ అనేది ఉంటుంది. మనం 5 lakhs policy తీసుకున్నాం అనుకోండి, అప్పుడు షేర్డ్ రూమ్ వస్తుంది. సో దానికంటే ఇది బెటర్ కాబట్టి అందుకని చెప్తాం, మనకి స్టేటస్ పెరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఒక 10 lakhs per annum package ఉందనుకోండి, వాళ్ళకి కొంచెం లైఫ్ స్టైల్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు మనం షేర్డ్ అకామిడేషన్ అంటే కొంచెం వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది,
శాలరీ పెరిగే కొద్దీ కాస్ట్ ఆఫ్ లివింగ్ వాళ్ళది కూడా పెరిగిపోతూ ఉంటుంది.
పెరిగిపోతుంటుంది. కొంతమంది ఇంకా హై ప్రొఫెషనల్స్ ఉంటారు, లేకపోతే కొంచెం ఇండస్ట్రియలిస్టులు ఉంటారు. వాళ్ళకి కావాలంటే వాళ్ళకి సూట్స్ కావాలి. వాళ్ళకి మనం ఇట్లా 10 lakhs policy తీసుకున్నాం అనుకోండి, సింగిల్ ఏసీ రూమ్ కాదు, మాకు హాస్పిటల్లో కూడా సూట్స్ ఉంటాయి. ఇప్పుడు హాస్పిటల్స్ లగ్జరీస్గా తయారైనాయి.
అవును.
సో వాళ్ళకి మనం 1 CR అలా మన పాలసీ సజెస్ట్ చేయాలి. కాబట్టి ఒకటే థంబ్ రూల్ ఏంటంటే మన యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉంటుందో into 2 times is the sum assured వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి ఎటువంటి ఇష్యూస్ రాకుండా ఉంటాయి.
ఓకే.
సో అది మనకి లైఫ్ ఇన్సూరెన్స్ టర్మ్ ప్లాన్ అయిపోయింది, next health Insurance అయిపోయింది.
Health insurance.
తర్వాత mutual funds. Mutual funds ఏంటంటే వాళ్ళ లైఫ్లో రేపు రిటైర్మెంట్ గోల్ కావచ్చు, చిల్డ్రన్ ఎడ్యుకేషన్ గోల్ కావచ్చు. ఇప్పుడు చూడండి, రేపు పొద్దున్న అమౌంట్ ఏమో చాలా భారీగా ఉంటుంది. అంటే స్కూల్ ఫీజు రాబోయే రోజుల్లో 80 lakhs, ఒక బీటెక్ చదివించాలన్నా కూడా దగ్గర దగ్గర 80 lakhs ఖర్చు అవుతుంది.
Okay.
అంత ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది ఎడ్యుకేషన్లో. సో 80 lakhs మనం కావాలి అంటే ఇవాళ మనం సపోజ్ ఒక ఫిక్స్డ్ డిపాజిట్ వేద్దామంటే చాలా పెద్ద అమౌంట్ వేయాల్సి వస్తుంది. సో మన ఇన్వెస్ట్మెంట్ చేసే అమౌంట్ తక్కువ ఉండాలి, మన గోల్ పెద్ద అమౌంట్ రీచ్ అవ్వాలి అంటే మాత్రం mutual funds ఒకటే is the best way. So కాబట్టి ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్లో కంపల్సరీగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇప్పుడు చూడండి, చాలామంది stock market లో ఇన్వెస్ట్మెంట్ చేయండి, mutual funds ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్తున్నారు. కానీ ఇందులో రిస్క్ కూడా ఉంది. ఇప్పుడు చూడండి, మనం లాంగ్ టర్మ్ ఆలోచిస్తున్నాం. లాంగ్ టర్మ్ అంటే ఇవాళ నుంచి ఒక నెక్స్ట్ 15 yearsకి 20 yearsకి మనం ప్లాన్ చేస్తున్నాం. ఈ 20 years గ్యాప్లో ఏమైనా అవ్వచ్చు.
Okay.
గ్లోబల్లో ఏమైనా అవ్వచ్చు అంటే రేపు పొద్దున ఒక అమెరికాకి చైనాకి వార్ రావచ్చు. మనం ఊహించామా ఉక్రెయిన్కి వార్ వస్తుంది రష్యాకి అని? ఊహించలేదు కదా.
Okay.
So Covid లాంటిది వస్తుంది మనం ఊహించామా? ఊహించలేదు. సో ఏదన్నా పెద్ద కలామిటీ కావచ్చు, ఏదైనా వైరస్ డిసీజ్ కావచ్చు, అలాంటిది ఏదైనా పెద్దది వస్తే మాత్రం సెన్సెక్స్ stock market అనేది పడిపోతుంది. ఎందుకంటే వాళ్ళ stock market only depend on India మీద కాదు, మొత్తం గ్లోబల్ మీద డిపెండ్ అయింది. కాబట్టి గ్లోబల్లో కూడా ఏమైనా జరిగినా దాని ఇంపాక్ట్ మన మీద ఉంటుంది. కాబట్టి మొత్తం మొత్తం stock market పెట్టకుండా కొంత రియల్ ఎస్టేట్ అనేది కూడా మనం పెట్టుకోవాలి. సో థర్డ్ ఆప్షన్ ఏంటంటే కొంత మనకు రియల్ ఎస్టేట్ కానివ్వండి, గోల్డ్ కానివ్వండి, రెండింటిలో వాళ్ళ చాయిస్ ఏదైనా తీసుకొని అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
Okay.
So first term plan, second health insurance, తర్వాత mutual funds, తర్వాత either real estate or gold.
Health insurance, mutual funds.
ఇంకా థర్డ్ ఫిఫ్త్ ఫైనల్ వచ్చేసి ఏంటంటే ఎమర్జెన్సీ ఫండ్. ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఏంటంటే అండి, ఇప్పుడు చూడండి, చాలామంది క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి, కొంచెం ఎక్కువగా వాడేస్తారు.
లేకపోతే కొంతమంది అన్ఫార్చునేట్గా ఏదన్నా ఫ్యామిలీలో పేరెంట్స్ ఉన్నారనుకోండి, సడన్గా సిక్ అవుతారు. సో ఇట్లాంటి ఏదైనా కొంతమంది జాబ్ మారదాం అనుకుంటారు. సపోజ్ ఒక జాబ్లో కంటిన్యూ అవుతుంటారు, సడన్గా ఏదైనా జాబ్లో ప్రాబ్లం వచ్చి వేరే జాబ్కి వెళ్ళాలి. ఒక 6 మంత్స్ శాలరీ రాదు, 3 మంత్స్ శాలరీ రాదు. సో ఒక 3 months to 6 months salary అనేది మనం కంపల్సరీగా ఒక ఎమర్జెన్సీ ఫండ్ లాగా పెట్టుకోవాలి. అది ఎక్కడ పెట్టచ్చు అంటే ఐదర్ ఫిక్స్డ్ డిపాజిట్ FD అన్న చేయొచ్చు. ఎందుకంటే ఎమర్జెన్సీ కాబట్టి మనమే ఎమర్జెన్సీ ఫండ్, పేరే ఎమర్జెన్సీ ఫండ్ తీసుకెళ్ళి mutual funds పెట్టామనుకోండి, stock market రిలేటెడ్ మార్కెట్ పెట్టిందంటే మళ్ళీ ఇది కూడా పడుతుంది. కాబట్టి ఇది సేఫ్టీ, ప్రిన్సిపల్ సేఫ్టీ చూసుకోవాలి.
ఓకే.
ఇంట్రెస్ట్ ఎంత రానివ్వండి, ఇంట్రెస్ట్ ఇక్కడ మనకి ఇంపార్టెంట్ కాదు, ఆ ప్రిన్సిపల్ సేఫ్గా ఉండాలి. కాబట్టి ఐదర్ FD fixed deposit కానివ్వండి, లేదా ఓవర్ నైట్ ఫండ్ అంటారు మ్యూచువల్ ఫండ్స్లో ఓవర్ నైట్ ఫండ్. ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఓవర్ నైట్ ఫండ్ అనేది ఏంటంటే దానికి జీరో రిస్క్, దానికి మార్కెట్ రిస్క్ ఉండదు. మొత్తం గవర్నమెంట్ బాండ్స్లోనూ వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కాబట్టి రిస్క్ అనేది జీరో ఉంటుంది. ప్రిన్సిపల్ మీద సేఫ్ ఉంటుంది, రిటర్న్ కూడా ఒక 5% మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే.
కాబట్టి లాస్ట్ ఫిఫ్త్ మనకేంటంటే ఏదో ఫిక్స్డ్ డిపాజిట్ కానీ ఓవర్ నైట్ ఫండ్ కానీ అందులో మన 3 months salary to minimum 6 months salary కాగా మనం ఇన్వెస్ట్ చేసుకుంటే ఇది బెస్ట్ ప్లాన్ అండి. ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్లో ఇవన్నీ ఐదు ఉంటే మాత్రం ఇంకా వాళ్ళకి తిరుగు ఉండదు, ఎక్సలెంట్గా పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, కంటిన్యూ చేస్తారు.
ఓకే. సూపర్.
అందరూ నమస్కారం అండి. నా Wealthy chakradhar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా Wealthy chakradhar ఛానల్లో మనం స్టాక్స్ గురించి, mutual funds గురించి, రియల్ ఎస్టేట్ గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ని మనం తీసుకొస్తున్నాం. కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.